ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఏ రాష్ట్రంలో ఆ ప్రభుత్వం అమలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు మన మొట్టమొదటి అసెంబ్లీలో నేను mrpsకు అనుకూలంగా మొదటిసారి నేనే అమలు చేసి తీరుతానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మాట తప్పి డిఎస్సి ఫలితాలు ప్రకటించి ఈరోజు 11,062 డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 11,062 ఉద్యోగాలలో మా వాటా కనీసం 1200 ఉద్యోగాలు మాకు రావాలా. మీరు పాత లెక్కలకు పోతే మాకు మినిమం ఎంత 400, 350 ఉద్యోగాలు మాకు రావాల్సి వస్తుంది. అందువల్ల మా మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు 9వ తారీఖు నాడు అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు నిరసన కార్యక్రమం ఉంటుంది. అక్కడ కలెక్టర్ గారి కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. దీనికి mrps శ్రేణులు, కామారెడ్డి జిల్లా శ్రేణులు అందరూ పెద్ద మొత్తంలో తరలి రావాలని కోరుకుంటున్నాం.
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
మాదిగ మాదిగ యువకుల ఐక్యత!
వర్ధిల్లాలి!
మాదిగ మాదిగ యువకుల ఐక్యత!
వర్ధిల్లాలి!
మందకృష్ణ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
మందకృష్ణ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
ఈరోజు కామారెడ్డి జిల్లాలో మందకృష్ణ మాదిగ అన్నగారి పిలుపు మేరకు మన ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో ఈ ముఖ్య నాయకుల సమావేశానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ఉద్యమ నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకు, మా అన్నలకు అందరికీ మా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. విషయము ఏమనగా, సుప్రీంకోర్టు ఇచ్చిన పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ చాలా కావాల్సిందని చెప్పి మనకు ఏడుగురు జడ్జిల మధ్యలో మనకు తీర్పు రావడం జరిగింది. ఆ తీర్పు ఇట్లా వచ్చిందో లేదో వెంటనే మన తెలంగాణ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మనకు వెంటనే అది కావాల్సిందే అని చెప్పి మనకు మాట ఇవ్వడం కూడా జరిగింది. ఆ మాట ఇచ్చి ఎవరికో కొందరికి భయపడుతూ వాళ్ళకు ఆయననే బానిసగా ఉంటూ ఎవరైతే మాకు ఎస్సీ వర్గీకరణ వద్దని చెప్పడం జరుగుతుందో అక్కడ వాళ్ళకు భయపడుతూ వాళ్ళకు మద్దతుగా ఉంటూ ఆ రోజే మనకు వెంటనే ఇలాగ పిలుపు వచ్చిందో లేదో మాకు సుప్రీంకోర్టు చేయొచ్చు అని మనకు ఇంకొకటి మాకు ఇచ్చిన మాట పైన మీరు ఉండాలని చెప్పి మేము కోరుతున్నాము కామారెడ్డి జిల్లా తరఫున. ఎస్సీ వర్గీకరణ అంటే మా ఒక్కరికే కాదు, ప్రతి 59 కులాలు ఉంటాయి. అందులో మా వాట మేము అడుగుతున్నాం, మా అందరికి సంబంధించిందే కదా అని మేము తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి సంబంధించిందే కదా, ఎందుకు నువ్వు భయపడుతున్నావు, ఎందుకు ఆ రోజు ఎందుకు మాట ఇచ్చావు అని మేము నిలదీస్తున్నాము మా కామారెడ్డి జిల్లా తరఫున. అందరికీ నమస్కారాలు. అలాగే 9వ తారీఖు నా మాదిగ జాతి ప్రతి ఒక్క విలేజ్ నుంచి, ప్రతి ఒక్క పల్లె నుంచి, మండలం నుంచి, గ్రామ స్థాయి నుంచి నా మాదిగ బిడ్డలు, నా మాదిగ కొడుకులు, తమ్ముళ్ళు అందరూ కలిసి కామారెడ్డి రైల్వే స్టేషన్ కాడికి రావాలని కోరుతున్నాను. ఏంటికి మనము అంబేద్కర్ దగ్గర నుంచి నల్ల కాన్వాలు వేసుకొని, నల్ల జెండలు పట్టుకొని కలెక్టరీ దగ్గర దాకా మనం పెద్ద ఎత్తున, భారీ ఎత్తున ర్యాలీ తీస్తున్నాము. కలెక్టరీ ముట్టడి కూడా చేద్దామని తెలియజేస్తున్నాను. మీ అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ మాదిగ, జిల్లా. జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
మందకృష్ణ నాయకత్వం!
వర్ధిల్లాలి!
మందకృష్ణ నాయకత్వం!
వర్ధిల్లాలి!
సాధించాం, సాధించాం!
ABCD సాధించాం!
సాధించాం, సాధించాం!
ABCD సాధించాం!
సాధించాం, సాధించాం!
ABCD సాధించాం!